సార్, మహేష్ వాళ్ళ భార్యకి కాటేజ్ ఖాళీ చేయమని నోటీస్ వచ్చింది.
ఇప్పుడు ఏమంతా జరుగుతుందో చూడండి. ప్రజలందరూ మహేష్ మంచోడు అనుకోవట్లేదు, దొంగోడు అనుకుంటున్నారు. దొంగనా?
అమ్మా కొంచెం ఆగు, నువ్వు లోపలికి వెళ్ళు. సార్ ఇక్కడ ఉన్నారు కదా, వెళ్ళు. సార్ నాతో కొంచెం రండి సార్, రండి సార్. చిన్నగా ఒక ఇల్లు దొరికింది వెనక పక్క. చిన్నగైతేలం పర్వాలేదు సార్. నాకు రెండు రోజులకు పని దొరికింది. నాకు క్లీన్ చేయడం బాగా వస్తుంది.
ఏం మాట్లాడుతున్నారు
అయితే నేను నీ ఇంట్లో నాకైనా పని దొరుకుతుందా సార్? నాకు తెలుసు, ఊడాడం తుడాడం అన్నీ నాకు వస్తుంది సార్.
ఉషా? నువ్వేం మాట్లాడుతున్నావు ఉషా?
నా బాగా పని చేస్తుంది సార్. డబ్బులు తక్కువ ఉంటే కూడా పర్వాలేదు సార్.
ఉషా, కానీ నేనేమంటున్నా
సప్నాకు స్కూల్ ఫీజు అంటే నాకు కట్టాలి నీకు సార్. రేషన్ తీయాలి, డబ్బులు కావాలి. నాలుగింట్లో పని చేస్తే నాకు డబ్బులు దొరుకుతుంది సార్. నాకు తీయాలి సార్. నా రేషన్ అంతా తీసేదానికి నాకు డబ్బులు దొరుకుతుంది.
అది.
నా అన్ని పని చేస్తాను సార్.
ఉషా,
అన్ని పనిని నా బాగా చేస్తున్నా సార్. నాకు ఏం చెయ్యాలనో తెలియలేదు సార్. నా ఏం కంట చేస్తాను సార్. నా బిడ్డల్ని చూడాలి కదా సార్.
నిజాయితీగా బతికిన పోలీసోడి ఫ్యామిలీకి ఇలాంటి గౌరవం ఇచ్చింది మన గవర్నమెంట్. ఉషా మరి అమ్మను పంపించడానికి వ్యవస్థలు చేయి, నేను వారితో మాట్లాడతాను.
Yes sir.
Sir, అతను పబ్లిక్లో అందరికీ డబ్బులిస్తూ ఓట్లు అడుగుతూ ఉన్నారు. అందరూ డబ్బు తీసుకున్నారు.
సార్, మేము వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చేవాడు మమ్మల్ని చూసి పారిపోయాడు. వీళ్ళలో ఒక్కొక్కరు ఐదు వేల రూపాయలు తీసుకున్నారు సార్.
రే, ఇక్కడ పోలీసోళ్ళు చేస్తూ ఉంటే మీరు డబ్బులు తీసుకోవడానికి జబర్దస్తితో వచ్చారా? జోపడాల్లో ఉండడం కుదరదా మీకు? డబ్బులు తీసుకుంటారా పిచ్చోళ్ళా? వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు కదరా.
ఆపండి, ఆపండి, ఆపండి! మీరు వాడిని కొట్టకండి.
అవును, వీడు డబ్బులు తీసుకున్నాడు. అవును, వీడు డబ్బులు తీసుకున్నాడు. నా గుండెల మీద చెయ్యేసి చెప్తున్నాను, వీడు డబ్బులు తీసుకున్నాడు. లోపల వేయాలనుకుంటున్నారా? తీసుకెళ్ళి వేయండి. రేపు నాకు కూడా ఈ ఛాన్స్ దొరికిందంటే నేను కూడా డబ్బులు తీసుకుంటాను. ఎందుకంటే మాకు ఏం జరిగినా పర్వాలేదు, ఎవరు డబ్బులు ఇచ్చినా మేము తీసుకుంటాము. వేరే పార్టీ వచ్చినప్పుడు మాకు తినడానికి తాగడానికి దొరుకుతుందా అని, దొరక్కపోతే మా గురించి ఆలోచించడానికి ఎవరూ రారు సార్.